నిలువ కాళ్ల మీద నిలబడుకొని ఉన్నాడు. ఎంత ఆనందాన్ని ఇస్తున్నాడో చూడండి. మీరే లైవ్ చూడండి, ఎంతమంది క్యూలో ఉన్నారు, చలికి కూడా పరిగెడుతున్నారు చూడండి. గోవిందా గోవిందా అంటూ ఆ మారుమోగుతూ ఉంది. కాసేపు లైన్ ఆగిపోద్ది, లైన్ ఆగిపోతే ఆ పిచ్చా మాటలు మాట్లాడుకుంటుంటారు. అక్కడ కూడా గోవిందనామం చేయాలి. లైన్ కదిలిందనుకో ఒక్కసారి అందరూ గోవిందా అని కేకలేస్తారు. గోవిందా అంటూ ముందుకు గదిలిపో, గోవిందా అంటూ ముందుకు గదిలిపోద్దా గోవిందా. లోనకెళ్తానే ఆ బంగారు వాకిలి దగ్గరికి వెళ్తానే స్వామి మళ్ళీ పాదాలు కడుక్కునేదానికి కూడా నీళ్ళు ఇస్తున్నాడు. ఇక్కడ ఆడికి పోతానే గుమ్మగుమ్మలు వాసనలో ఆ పక్క తులాభారం. ఆ రోజు కృష్ణ పరమాత్మని తూచింది కదా సత్యభామాదేవి, ఎంత తూజినా తూగల ఆయన ఒక తులసి దళం వేస్తే వెళ్ళిపోయాడు పైకి. అదే తులాభారం అంటే ఆనాడు పెట్టిందే తులాభారం అది. అక్కడి నుంచి పోతే ఆ ధ్వజస్తంభం లోనకు పోతుంటే బంగారు ఆ ప్రదేశం అయింది. ఆ లోనకు పోతే తో తోసుకోవటమే దోపిడీ. ఎప్పుడు చూద్దామా ఎప్పుడు చూద్దామా అని క్యూ లైన్లో పోతుంటే ముందు ఎవరున్నారో తెలీదు, వెనకెవరున్నారో తెలీదు. నిన్ను పాటికి వాళ్ళే క్యూ లైన్లో తీసుకెళ్ళిపోతారు. నువ్వు నడవనవసరం లే, వాళ్ళే తోసుకెళ్ళిపోతారు. తోసుకెళ్ళిపోయి కింద నుంచి పై దాకా నువ్వు ఇప్పుడు కళ్ళతో చూడండి, స్వామి పెద్ద పెద్ద చెవులకి పెట్టుంటాడండి, మణికుండలాలు అంటారండి. అదే స్వామికి అందం, పెద్ద మణికుండలాలు పెట్టుంటాడు, మంచి నామం పెట్టుంటాడు కృష్ణ పరమాత్ముడు. మంచి జుట్టు వెనకదాకా ఉంటుంది, పాదాలు పెద్ద పెద్ద పద్మపీఠం మీద పెట్టుంటాడు. స్వామిని కింద నుంచి పై దాకా, పై నుంచి కింద దాకా చూడు, ఇప్పుడే నువ్వు చూడు కళ్ళతో కనిపిస్తాడు, నేతి దీపంలో కనిపిస్తాడు పరమాత్ముడు. పెద్ద కళ్ళు, యశోదమ్మ కళ్ళే వచ్చినాయంట కృష్ణ పరమాత్ముడికి. యశోదమ్మ కళ్ళు రావటం ఏంటండి, ఆయన కళ్ళే యశోదమ్మ, ఆయనకంటే ఎవరున్నారు ముందు? అటువంటి పరమాత్ముడిని చక్కటి గడ్డం కింద ఒక చిన్న ఆ తెల్లటి మచ్చ పెట్టుకొని ఉంటాడు తెల్లగా. యశోదమ్మ కట్టిన ఆ యొక్క మంచి వస్త్రాలు కట్టుకొని ఉంటాడు, పట్టు వస్త్రాలు. అటువంటి స్వామి కుడి చేయి ఇలా పెట్టి, ఎవరు నా పాదాలు ఆశ్రయిస్తున్నారో ఎడమ చేయి నడుము మీద పెట్టుకొని నా పాదాలు చూడండి, ఎవరైతే నా పాదాలు ఆశ్రయిస్తున్నారో వాళ్ళు ఈ సంసార పరిభ్రమణ చక్రా నుండి బయటేసేవాడిని నేను ఒక్కడిని, నన్ను ఆశ్రయించండి అయ్యా నా పాదాలు అని కృష్ణ పరమాత్ముడు ఏడు కొలల మీద నిలబడుకొని ఒక చెయ్యి వెనక లాగి పెట్టుకొని ఉంటాడు. అది ఆయన అభయహస్తంగా అంటే అదే, అయ్యా మీ పాపాలు తీసేస్తానయ్యా రాండి అయ్యా అని. అందుకోసం స్వామి నిలవకాళ్ళ మీద నిలబడి ఉంటే యశోదమ్మ అంటదంట వకుళమాత, కృష్ణ ఎంతసేపు అని నిలబడుకుంటావురా, కాసేపు కాళ్ళు ఒత్తుతారా అంటే, ఉండమ్మా క్యూ లైన్లో ఎంతమంది ఉన్నారు, నువ్వు కాళ్ళు బాగా ఒత్తిందని కూడా అంటాడంట. ఆ రోజు గోకులంలో ఉన్నప్పుడు ఏ కృష్ణ కన్నయ్య ఇలారా అంటే వచ్చేవాడు, చేతులు కట్టుకునేవాడు. ఆ కాళ్ళకి అవి కట్టుకో గజ్జలు అంటే గజ్జలు కట్టుకోడు. అమ్మ పాట పాడితే ఆయన నా డ్యాన్స్ చేసి నృత్యం చేసేవాడంట.
నృత్యం చేసేవాడంట. ఆ నరసింహస్వామిగా చేయంటే నరసింహస్వామిగా చూపించేవాడంట, పరశురాముడిగా చేయంటే పరశురాముడిగా చూపించేవాడంట, రాముడిగా అంటే రాముడిగా చూపించేవాడంట. అబ్బా ఎంత చేసేవాడు ఆ రోజుల్లో. ఈ రోజుల్లో ఏమన్నా అంత బిజీ అయిపోయావా కృష్ణ నువ్వు? అంతే కదండి. చిన్నప్పుడు అమ్మ చెప్పినట్టు తింటాడు, అమ్మ ఒళ్ళో కూర్చుంటాడు, అమ్మ ఎంగిల్ తింటాడు, అమ్మ నోట్లో ఆ ఒక్కాకేసుకుంటే అమ్మ నోట్లో తీసి తింటాడు. పెద్ద అయిన తర్వాత అమ్మ ముసలిది అయిపోయింది కదా పాపం, అమ్మ దగ్గర కూర్చోడు. అలా ఉంటుంది మన జీవితం కూడా. అమ్మని ఎప్పుడూ మర్చిపోకూడదండి. మర్చిపోయాడా శ్రీనివాసుడు? కృష్ణ పరమాత్ముడు పక్కన పెట్టుకున్నాడు. ఆయనకి అమ్మ అవసరమా? తల్లిని చూడండి, తండ్రిని చూడండి అని. తండ్రి రావి చెట్టులాగా ఉన్నా అక్కడ రావి చెట్టు రూపంలో ఉన్నాడు దశరథ మహారాజు. పక్కనే వరాహావతారం ఎదురుగా ఉంటాడు, పెద్ద రావి చెట్టు, ఆయనే దశరథ మహారాజు. సరే, ఇవన్నీ చాలా.